Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం టౌన్లో భారీగా గంజాయి స్వాధీనం. ప్రైవేటు బస్సులు అక్రమంగా తరలిస్తున్న గంజాయి. కోటి రూపాయలు విలువ చేసే 4 క్వింటాల గంజాయి స్వాధీనం. గంజాయి తరలిస్తున్న 8 మంది అరెస్ట్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ కార్యాలయంలో శనివారం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మాట్లాడుతూ భద్రాచలం టౌన్లో వాహనాలు తెల్లవారుజామున తనిఖీ చేస్తున్న సమయంలో ఒడిశా రాష్ట్రం మల్కన్గిరి నుండి హైదరాబాద్ ఒక ప్రైవేట్ ట్రావెల్స్ కు చెందిన బస్సుకు తనిఖీ చేయగా బస్సులో 4 క్వింటాల గంజాయిని గుర్తించారని, క్రమంలో పోలీసులు చూసి ఓ వ్యక్తి పారిపోయేందుకు ప్రయత్నించగా వెంటనే ఆ వ్యక్తిని పట్టుకుని విచారణ చేశామని, పట్టుబడిన నిందితుడితో పాటు బస్సులో 7గురు అతని సమీప బంధువులున్నారని, సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ నిషేధిత గంజాయిని కరిమెల మల్కన్గిరి ఒరిస్సా రాష్ట్రం నుండి హైదరాబాద్కు కోల ఆనంద్ బాలరెడ్డిల నుండి సుమారు 4 క్వింటాల గంజాయిని తక్కువ ధరకు కొనుగోలు చేసి గంజాయిని ప్లాస్టిక్ ట్రేల అడుగు భాగాలు మరియు డోర్ మ్యాట్ల మధ్య భాగాలు కత్తిరించి వాటిని ఒకదాని మీద ఒకటి మరొకటి పేర్చారని, వాటి మధ్య భాగాల్లో కొనుగోలు చేసిన గంజాయి ప్యాకెట్లను ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టి హైదరాబాద్కు తరలిస్తున్నారని చెప్పారు. పట్టుబడిన వారిలో బల్జిత్, రవిదాస్, సూరజ్, గిన్నె, తాకదీర్, రామ్మోహన్, సుందర్, రాజ్పతిలు ఉన్నారని, వీరందరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు చెప్పారు. ఎవరైనా నిషేధిత గంజాయిని విక్రయించినా సేవించినా కఠిన చర్యలు తప్పవన్నారు. జిల్లా వ్యాప్తంగా గంజాయి పదార్థాలు వినియోగించే ప్రదేశాలను గుర్తించామని, ఎవరైనా మత్తు పదార్థాలు తీసుకున్నట్లు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఇక నుంచి ప్రైవేట్ ట్రావెల్స్ పై కూడా తనిఖీలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం AS Paritosh Pankaj, CA royal Venkateswarlu, police సిబ్బంది పాల్గొన్నారు.
కూర్చోబ్బా, నువ్వు కూర్చొని తీసుకోవచ్చు.
నువ్వు కంగారు ఎందుకు పడతావు అన్న అంతగానము?
నువ్వే కదా ముందు కంగారు పడింది.
ఫోటో ఎట్లా తీయాలి చెప్పండి.